నేను కుకింగ్లో ఎక్స్పర్ట్ని, అసలు నాలా ఎవ్వరూ వండలేరు తెలుసా. ఆగండి ఆగండి ఆగండి, ఏంటి ఈవిడ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటుంది అని స్వైప్ చేసేయకండి. ఈ రోజుల్లో మనం ఎవరికైనా కాంప్లిమెంట్ ఇవ్వడం కానీ, వాళ్ళు ఏదైనా బాగా చేస్తే ప్రైజ్ చేయడం కానీ చేస్తున్నామా? ఏ విషయంలో అయినా మనకన్నా అవతల వాళ్ళు కొంచెం బెటర్ అనిపిస్తే ఆ పెద్ద గొప్ప ఏముందిలే అని జలస్ ఫీల్ అవుతున్నాం అంతే. ఇప్పుడు మ్యాటర్లోకి వస్తే నేను కుకింగ్లో ఎక్స్పర్ట్ అని చెప్పానా, కానీ ఏ ఎక్స్పర్ట్కైనా ఏదో ఒక డిష్ ఎప్పుడు చేసినా ఎన్నిసార్లు చేసినా పాడైపోతుంది. అలాగే నాకు ఈ పల్లీ చెక్కి ఎప్పుడు చేసినా ఫ్లాప్ అయ్యే డిష్. ఇలా నాకే కాదు చాలా మందికి ఇలా అవుతుంది అనుకుంటా. ఏమీ కాకుండా దీనికన్నా కష్టమైన డిషెస్ అయితే చేసేస్తుంటాం, కానీ ఇలాంటి సింపుల్ డిషెస్ మాత్రం ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి. మీకు అలా ఫ్లాప్ అయ్యే డిష్ ఉందా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ పల్లీ చెక్కి నేను చేయడం ఇది third time. Two times flop అయింది, ఇప్పుడు థర్డ్ టైం కూడా ఫ్లాప్ అయింది. కంప్లీట్గా ఫ్లాప్ కాదేమో, యావరేజ్ అనుకుంటా. మూవీ థియేటర్లో ఆడపోయినా ఓటీటీలో మంచి పర్ఫార్మెన్స్ ఉన్నట్టు మా ఇంట్లో వాళ్ళు బాగుంది కావాలి కావాలి అని అడగపోయినా టైం పాస్కి ఏదో తింటూ ఖాళీ అయితే చేసేస్తారులేండి. ఈసారి చేసిన చెక్కి గట్టిగా రాలేదంతే, టేస్ట్ అంతా బాగానే ఉంది. కానీ సెకండ్ టైం చేసేటప్పుడు మాత్రం ఈ చక్కీని అసలు నోట్లో పెట్టుకోలేకపోయాం. బెల్లం మాడిపోయిందో లేక సోడా ఎక్కువ వేసానో తెలీదు, కానీ అసలు నోట్లో అయితే పెట్టుకోలేకపోయాం. కేజీ పల్లీలు, ముప్పావు కేజీ బెల్లం, నా గంట టైం ఇవన్నీ డస్ట్బిన్లో పోసాం. అయ్యో ఇంత వేస్ట్ చేశాను కదా అని నేను ఫీల్ అవుతుంటే మా ఇంట్లో వాళ్ళందరూ ఫీలింగ్స్ నా మీద అయితే చూడాలి. బయట ఈ ఐటెం చాలా కాస్ట్లీ, ఇంట్లో చీప్గా చేసేస్తానని చేసి అంతా డస్ట్బిన్లో వేసా అని చూస్తున్నారు. పిల్లలు బయటకు భయంతో అనపోయినా వాళ్ళ ఫీలింగ్ మాత్రం అదే. ఈ ఫ్లాప్ డిష్ చూడ్డానికి ఆ టైం వేస్ట్ చేసుకున్నాము అని మీరు బాధపడకుండా మీకైతే ఈ పీనట్స్ గురించి కొన్ని టిప్స్ చెప్తాను. మనం పీనట్స్ తో ఎక్కువగా చేసేదేంటి? చట్నీనే కదా. అండ్ ఈ పీనట్స్ ని అలా ప్యాంట్రీలో ఉంచేస్తే బేగా పురుగు పట్టేస్తాయి. అది పాలిథీన్ కవర్ కాకుండా పేపర్ బ్యాగ్, డిమార్ట్ లో మోస్ట్లీ పేపర్ బ్యాగ్స్ ఇస్తుంటారు కదా, ఈ బ్యాగ్ లో అలాగే ఉంచేస్తే వెంటనే పురుగు పట్టేస్తుంది. సో కొంచెం మనకి టైం ఉన్నప్పుడు వీటిని బాగా వేపేసుకొని వీటిని పెద్ద పళ్ళెంలో వేసుకొని చల్లారేక అక్కడక్కడ చిన్న ముక్కలుగా విరిగిపోయిన పీనట్స్ అయితే ఉంటాయి కదా, ఇవైతే మాడిపోతూ ఉంటాయి. వాటిని సపరేట్ చేసుకొని ఇలా మ్యాషర్తో లైట్గా అంచేస్తే దాని మీద స్కిన్ అంతా ఊడిపోతుంది. ఇది నేను ఇన్వెంట్ చేసిన టిప్ అయితే కాదు, ఇది నాకు యూస్ఫుల్ అనిపించి నేను కూడా యూట్యూబ్ చూసే నేర్చుకున్నాను. ఫస్ట్ టైం ఏమైందో తెలీదు, పల్లి చెక్కి అయితే సాగుతూనే ఉంది. లేత పాకమేమో అని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ దగ్గరకు చేసినా కూడా ఆ సాగడం అయితే తగ్గలేదు. లక్కీగా అప్పుడు ఇంట్లో పల్లీలు తక్కువ ఉండి ఏదో తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి అటు ఇటు వచ్చి ఏదో అవగొట్టేశాం దాన్ని.
ఇలా లైట్గా మ్యాష్ చేశాక చెరిగేసుకుంటే పీనట్ స్కిన్ అయితే సపరేట్ అయిపోతుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇదంటే ఇష్టం. బిస్కెట్స్, చిప్స్ కన్నా ఇది హెల్దీ కదా అని దీన్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. బయట పప్పుండలు, చెక్కీలు కొనే హాఫ్ రేట్కే మనం ఇంట్లో చేసేసుకోవచ్చు కదా అని ఇన్నిసార్లు ఎక్స్పెరిమెంట్ చేసా. అండ్ మన చిన్నప్పుడు పప్పుండ అయితే వన్ రూపీ ఉండేది, ఇప్పుడు అది ఫైవ్ రూపీస్ అయిపోయింది. అఫ్ కోర్స్ షాప్ సైజ్ పెరుగుతున్న కొలది పప్పుండ రేట్ కూడా పెరిగిపోతుందిలేండి.
అన్ని పీనట్స్ కి స్కిన్ ఊడిపోతుంది అని అయితే నేను చెప్పను, అక్కడక్కడ పీనట్స్ కి స్కిన్ అయితే ఉండిపోతుంది. మీరు ఇంకా పీనట్స్ కి కంప్లీట్ గా స్కిన్ తీసేయాలి అనుకుంటే ఇలా హ్యాండ్స్ లో పీనట్స్ వేసుకుని స్లైట్ గా రబ్ చేసేస్తే స్కిన్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ చెరిగేసుకుంటే రోస్టెడ్ పీనట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఓ బాటిల్ are jar లో వేసేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చట్నీ అయితే చేసేసుకోవచ్చు. టూ టైమ్స్ ఫ్లాప్ అయింది కదా, ఈసారైనా పర్ఫెక్ట్ గా చేయాలి అని ఒక ట్రస్టెడ్ ఛానల్ చూసి అయితే ఇది చేసా. I don't want to reveal the name of the channel, I don't want to comment on anyone. నేను చూసిన ఛానల్లో చెప్పింది ఏంటంటే ఘీ వేసి బెల్లం వేసేసి సిమ్లో పెట్టి దాన్ని కలుపుతూ ఉంటే దాంట్లో వాటర్ యాడ్ చేయకుండానే పాకంకి వచ్చేస్తుంది అని. నేను అలాగే ఫాలో అయ్యాను, కానీ నాకైతే డ్రై డ్రైగా వచ్చింది. మళ్ళీ సెకండ్ టైంలా మాడిపోతుందేమో అని వెంటనే వాటర్ అయితే యాడ్ చేసేసా. ఛానల్లో వాడిన బెల్లం అండ్ నేను వాడిన బెల్లంలో ఏదైనా డిఫరెన్స్ ఉందేమో తెలీదు. అండ్ that నేను జాగ్రీ పౌడర్ అయితే యూస్ చేశాను కదా. వాటర్ వేసాక ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది, కానీ పీనట్ చెక్కీ చూసారా కర్రీగా వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పీనట్ అండ్ బెల్లం రేషియో కూడా ఛానల్లో చెప్పింది ఏంటంటే one is to two ratio, అంటే వన్ కప్ బెల్లానికి టూ కప్స్ పీనట్స్ అని. అలాగే తీసుకున్నా నాకు ఎందుకో బెల్లం కూడా సరిపోలేదు, అందుకే చక్కీ ఫామ్ అవ్వలేదేమో అనిపించింది.
ఇంకా మిగతాదంతా అందరికీ తెలిసిన ప్రాసెసే. కొంచెం తీగ పాకం వచ్చాక కొంచెం బేకింగ్ సోడా వేసి ఇలా కంటిన్యూస్గా కలిపితే ఫోమీ టెక్స్చర్ అయితే వస్తుంది. అండ్ నేనైతే ఈ మధ్య చూసా, కానీ ఆ వీడియోకి అయితే టెన్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి. బెల్లం ఇలా ఫోమీ టెక్స్చర్ వచ్చాక దాన్ని అచ్చులా వేసుకుని అప్పట్లో అయితే స్నాక్గా తినేవారంట. ఫుడ్ విషయంలో చెప్పాలి అంటే నేను కూడా కొంచెం ఓల్డ్ స్కూలే. నాకు ఎక్కువగా పాత వంటలు అయితే చాలా ఇష్టం. కానీ ఇలా సోడా వేసిన బెల్లంతో అచ్చు అయితే నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూసా. టేస్ట్ సంగతి అయితే తెలీదు, కానీ చూడటానికి మాత్రం చాలా టెంప్టింగ్ అనిపించింది. ఇప్పుడు నా ఫ్లాప్ చెక్కీ ప్రాసెస్లోకి వచ్చేస్తే ఇలా ఫోమీ టెక్స్చర్ వచ్చాక జస్ట్ పల్లీలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా దగ్గర అయ్యే వరకు కలిపి ప్లేట్కి నెయ్యి రాసి ఈ మిక్చర్ అంతా అయితే దీంట్లో వేసేసా. ఇప్పుడు దీంట్లో కంప్లైంట్ ఏంటంటే చెక్కీ మనం బయట కొనే వాటిలా కొంచెం గట్టిగా రాలేదు. ఇంకొకటి దీని కలర్, అండ్ మీకు ముందే చెప్పినట్టు టేస్ట్ అయితే యావరేజ్. ఇప్పుడు మీరే చెప్పండి నేను ఎక్కడ మిస్టేక్ చేసినట్టు? తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో అయితే సజెస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.